ప్రజాహిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారు రూపొందించిన పవిత్ర వైవిధ్య జీవన శైలిని ప్రతిబింబించే బ్రహ్మసో విష్ణు సినిమా జూలై 20, 21 తేదీల్లో రెండు తెలుగు రాష్ట్రాల మల్టీప్లెక్స్ థియేటర్లో ప్రదర్శించబడుతోంది. బెంజ్ సర్కిల్ ట్రెండ్సెట్ మాల్లో చిత్రం ప్రదర్శించబడుతున్న సందర్భంగా బ్రహ్మకుమారీల ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించి జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించారు.
సంవత్సరాలుగా విశ్వవ్యాప్తంగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నట్లు తెలిపారు. సురేష్ ప్రొడక్షన్ ఆధ్వర్యంలో విడుదలైన ఈ సినిమాని ప్రేక్షకులు ఆదరించాలని కోరారు. భగవంతుడి నుంచి శక్తిని, శాంతిని ఏ విధంగా తీసుకోవాలి అనే దానిపై ఈ సినిమా రూపొందించడం జరిగిందని చెప్పారు. బ్రహ్మ యొక్క జీవన విధానంపై ఈ సినిమా తీశారని చెప్పారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విజయవాడ తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు, బ్రహ్మకుమారీస్ విజయవాడ ప్రాంత నిర్వాహకులు BK Shanta, BK Radhakayya, BK Ratna, BK Veni, BK Kanchan, BK Ramya, BK Sindhu, BK Sirisha and Brahmakumaris ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
अंत से होगी फिर आदि सुन।
स्वर्ग देख हुए नैनानंदित पुलकित
सुख शांति के नवरंग लिए।
वृद्ध मानव तन है।
బ్రహ్మకుమారి ఈశ్వరియ విశ్వవిద్యాలయం వారి చేత ఈరోజు ఒక వినూత్నమైన సేవా కార్యక్రమం ప్రారంభమైంది. విశ్వంలో ఇప్పటివరకు 80 సంవత్సరాలుగా అనేక సేవల్ని చేస్తున్నారు. ఈరోజు ప్రపంచానికి అతి సులువుగా అర్థం కావడానికి, ప్రపంచం చాలా సహజంగా తెలుసుకునే విధంగా మీడియా ద్వారా, సినిమాల ద్వారా కూడా భగవంతుడి సందేశాన్ని ఇవ్వడానికి ముప్పలనేని శివ గారు డైరెక్టర్ ఈరోజు ఒక కొత్త సంకల్పం చేసి ఈరోజు ఒక సినిమా రిలీజ్ చేయడం జరుగుతుంది. బ్రహ్మాసో విష్ణు అనే సినిమా సురేష్ ప్రొడక్షన్స్ వారి ద్వారా ఈరోజు బ్యానర్తో వారి బ్యానర్ మీద ఈ సినిమా రిలీజ్ అయింది. మొత్తం ఆంధ్ర తెలంగాణలో సుమారుగా 20 నగరాల్లో ఈ 2 రోజులు, ఈరోజు రేపు ఈ సినిమా ఒక్కొక్క షో చొప్పున ట్రయల్గా ఆడించడం జరుగుతుంది. దీని ద్వారా భగవంతుడు భూమి మీద అవతరించి ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో మనుషుల యొక్క ఒత్తిడి జీవితంలో ఎలా సుఖశాంతిమయమైన జీవితం గడపాలి, భగవంతుడి నుంచి శక్తిని ఎలా తీసుకోవాలి, శాంతిని ఎలా అనుభవం చేసుకోవాలి, ఒక సుఖశాంతిమైన జీవన విధానం భగవంతుడు ఎలా నేర్పుతున్నారు అనేదాన్ని ఒక సినిమా ద్వారా చూపించడం జరుగుతుంది. ఈ విశ్వవిద్యాలయం యొక్క మూలకర్త అయిన బ్రహ్మ యొక్క జీవన విధానంతో ఈ యొక్క సినిమా ఈరోజు బేస్గా తీయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ సినిమాని అందరూ ప్రముఖులంతా, పుర ప్రముఖులు, మరి అందరూ నగరంలో వారు చూసి ఆనందించగలరని మేమందరం ఆహ్వానిస్తున్నాము. అంశం BK Radha.